మరి కొ- మంచి శిలాజిత్ కొనుక్కోవాలి, దానివల్ల హెల్త్ బెనిఫిట్స్ పొందాలి అంటే అసలు దాన్ని ఎట్లా మనం చెక్ చేసుకోవచ్చు?
చెక్ చేసుకోవడానికి మనం ఆల్రెడీ చూపించాం. దాన్ని వెలిగించి చూడొచ్చు.
హ్మ్.
వెలిగించి చూసినప్పుడు మామూలుగా ఇలా తీస్తే తీగలుగా ఇలా సాగుతుంది అనుకోండి ఎక్కువసేపు, అది మంచిది కాదు, క్వాలిటీ లేదు అని.
హ్మ్. మంచి శిల కాదు.
అలాగే దాన్ని మనం వెలిగించామనుకోండి, వెలిగించినప్పుడు అది సన్నగా వెలిగిస్తే కూడా ఒక బబుల్లాగా ఇలా అయిపోతుంది అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఇట్లా ఉబ్బుద్ది కొంచెం చిన్న బెలూన్ లాగా.
హ్మ్.
అలా ఉబ్బిన తర్వాత దాన్ని ఇలా అనేస్తే నల్లగా పౌడర్ అయిపోతుంది అనమాట.
హ్మ్. హ్మ్.
Dark brown powder, black powder అయిపోద్ది. ఇలా అంటే బ్రౌనిష్ వస్తుంది, అది మంచిది అని అర్థం.
హ్మ్. హ్మ్.
తర్వాత దాన్ని వాటర్లో కలిపేటప్పుడు కూడా మనం జస్ట్ కొంచెం వామ్ వాటర్ అలా పెట్టి అలా పెడతా ఉంటే దాన్ని మెల్లగా పూర్తిగా మెల్ట్ అయిపోతుంది, ఎక్కడ ఒక చిన్న పీస్ లాంటిది కూడా ఉండదు.
హ్మ్. హ్మ్.
కానీ నార్మల్గా వేరే కలిసే వేరేవైతే ఏంటంటే ఎంత కలుపుతున్నా ఎక్కడో ఒక చిన్న చిన్న నలకలాగా లేకపోతే చిన్న చిన్నలాగా కనబడుతుంది.
మరి మ్యామ్, క్యాప్సిల్స్ దొరుకుతున్నాయి.
మనం క్యాప్సిల్స్ ట్యాబ్లెట్స్ రూపంగా చేస్తున్నారు కానీ అవి అంతగా క్లీన్ చేసినవి కాదు.
హ్మ్.
ఎందుకంటే మీరు ఏదైతే క్యాప్సిల్ చేయాలి అంటే అది గట్టిగా అవ్వదు.
హ్మ్.
ఒకవేళ మీరు ఇలా బాల్ లాగా చేసేసినా కూడా అది అవ్వదు.
హ్మ్.
ఎందుకంటే సీజన్ మారితే దాని స్ట్రక్చర్ కూడా మారుతుంది.
హ్మ్.
మీకు ప్యూర్ శిలాజిత్ సీజన్ బట్టి ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు సమ్మర్ కదా, సమ్మర్ లూజ్ అయిపోతుంది.
హ్మ్.
మీరు దాని బాల్లో చుడతానంటే ఉండదు ఈ వేడికి, అది మెల్లగా ఇలా స్ప్రెడ్ అయిపోతుంది అన్నమాట.
హ్మ్.
మీరు బాల్స్ లాగా చుట్టి లేకపోతే ఒక ట్యాబ్లెట్ రూపంలో చుట్టి ఒక బాటిల్లో వేస్తే అదంతా కలిసిపోయి ముద్ద అయిపోతుంది దానికి.
హ్మ్. హ్మ్.
అదే వింటర్ వచ్చింది అనుకోండి, గట్టిగా అయిపోతుంది అనమాట, ఎంత రాయిలాగా అయిపోతుంది, దాంట్లో నుంచి రాదు. ఇప్పుడు ట్యాబ్లెట్ రూపంలో మనం చేసినప్పుడు ఇప్పుడు సమ్మర్లో మేము చెయ్యము, ఓన్లీ వింటర్లోనే చేస్తామని అట్లా ఉండదు కదా.
హ్మ్. హ్మ్.
సమ్మర్లో చేస్తే అది కరిగిపోతుంది అది.
హ్మ్.
కాబట్టి దాంట్లో అంటే ఏదో ఒక ఫార్మేషన్ ఉండి ఉంటుంది ఒక ట్యాబ్లెట్గా చేయడానికి.
హ్మ్.
దాన్ని ట్యాబ్లెట్ రూపంలోకి తీసుకురావాలి అని అంటే ఖచ్చితంగా దానికి మళ్ళీ వేరే ఫా దాని ఫార్ములా వేరే ఉండుండొచ్చు.
ఎస్.
ఎందుకంటే ఒరిజినల్ శిలాజిత్ని మనం ఒక ఫామ్లోకి తీసుకురావడం కష్టమైన విషయం.
ఓకే.